తీరదు. నో నో, అది చూడండి. చేద్దాం చేద్దాం లడ్డు చేద్దాము. లడ్డు కావాలా? ఎవరు ఉన్నారు ఇక్కడ? ఎవరున్నారు? ఎవరు వచ్చారు చూడగా. హ్యాపీ పొంగల్ చెప్పండి. హ్యాపీ పొంగల్ చెప్పండి. అక్కడ
ఏనాడు
రామా మీరు రండి, రండి ఈడ హ్యాపీ పొంగల్ చెప్తురండి మీరు. Milk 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 milk.
milk వస్తుంది.
Happy Pongal చెప్పండి వాళ్ళకి. హ్యాపీ పొంగల్ చెప్పండి. రామా మీరు చెప్తారండి happy Pongal live.
Happy Pongal. Happy Sankranti.
మీ దగ్గర రండి.
Happy Pongal. Happy Pongal.
ఎందుకా ఎందుకా ఏంటమ్మా ఎందుకు యా యా ఎందుకు ఇక మామూలుగా ఎందుకు మా ఏంటారు బంగారు?
మాట్లాడను.
ఏ అక్క కదా, మీ సిస్టర్ వద్దా? కొట్టినా
కొట్టు.
కొట్టరాదు మీ సిస్టర్ మా.
వద్దు.
మీరు చూడండిగా, మామూలు చూడండి ఏడుస్తున్నారు. చూడండి అగా. ఎందుకు ఎందుకుమా ఎందుకు ఏడుస్తున్నారు? అభి చూడండి మమ్మల్ని ఎట్లా చేస్తున్నారు. ఎందుకు మా ఎందుకు ఏడుస్తున్నారు మా? ఎందుకు? ఇది చూడండి మమ్మల్ని ఏడుస్తున్నారు.
అయ్యో
గీతగాచి గోగు.
ఏడుస్తున్నారు చూడు బాబు.
గోగు.
ఎందుకుమా
కొడుతుంది.
ఏంటది? అములు అదో ఏ చూడారు, మామూలు ఏడుస్తున్నారు. సారీ చెప్పండి అక్కడికి, సారీ చెప్పండి. సాగా సారీ చెప్తున్నారా? సారీ సిస్టర్, మీరు చెప్పండి సారీ. మళ్ళీ వచ్చారుగా. హ్యాపీ పొంగల్ చెప్పండి. రామ మీరు చెప్తున్నారండి, హ్యాపీ పొంగల్ చెప్తున్నారండి. రామా రావాలి రావాలి. వచ్చారా? రా, వచ్చారా? అక్కని పిలిచాను. అక్క సారీ చెప్పండి.
చారు.
సారీ అక్క,
అక్క చారు.
అక్క సారీ,
చారు.
సారీ అక్క. సారీ చెప్తున్నారా? రామా రావాలి, వస్తున్నారా? లైవ్ పెట్టినారా రామా? లైవ్ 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 రావాలి, రారా? ఎందుకు మా రండి. ఎందుకో ఎందుకు మా రా, లైవ్ క్లోజ్ చేసా చూడండి. పిలుస్తున్నారండి, మిమ్మల్ని పిలుస్తున్నారా? కీర్తన ఛానల్లో కీర్తన ఎవరు అంటున్నారు. రండి, అక్కడ చూడండి, అక్కడ ఎవరు పిలుస్తున్నారు మిమ్మల్ని? హలో హలో అనండి. హలో హ్యాపీ పొంగల్ చెప్పండి, చెప్పండి. ఏడుస్తున్నావు ఎందుకు ఏడుస్తున్నారు? రావాలి, వచ్చారా?
ఏమ్మా, ఏం బుజ్జి, ఎందుకే కొట్టేదా పిల్ల?
మావిడ
ఎందుకు కొట్టేదా పిల్ల? ఏనమ్మా?
తినకలేదు.
లడ్డు అంటే ఏంటమ్మా మా అమ్మకు తినేకి?
ಏನమ్మా అమ్మ?
రామా రా రా, మీరు వద్దు బామ్మ, మీరు వద్దు పదండి. మా మా కీర్తన రామా పా
గీతన బాబా.
చీర అక్క కదా. Okay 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 okay. లేదు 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 లేదు. ఎవరు ఎవరు ఇక్కడ ఉన్నారు చూడు, ఎవరున్నారు చూడండి. హాయ్ చెప్పండి. హాయ్. ఎవరు వచ్చారు చూడండి. హాయ్ చెప్పండి వాళ్ళకి. హాయ్ చెప్పండి.
ఎక్కడ చూసినారమ్మా? బళ్ళు వస్తాయి చూడండి. రామా కీర్తన ఇప్పుడు రండి. అక్క పిలిచండి రాకాను. అక్క సిస్టర్ కదా, సిస్టర్ కదమ్మా, సిస్టర్. ఇప్పుడు ఎవరు వచ్చేసి చెప్పండి, ఇప్పుడు చెప్పండి. హాయ్ చెప్పండి, హాయ్ హ్యాపీ పొంగల్ అని చెప్పండి, చెప్పండి. హ్యాపీ మైక్ ఇది మైక్ అడిపోయామా?
ಆಯ್ತು, ನನ್ನೇ ಬೇಡ ಒಂದ್ಸರಿ. ಇಲ್ಲ ಹೇಳು.
హ్యాపీ పొంగల్.
ಮಮ್ಮಿ ಬೇಡ ಅನ್ನಲ್ಲ ಅವ್ರು ಎಷ್ಟೊಂದ್ಸರಿ.
చేయదు బంగారు, don't cry మా, don't cry. మామూలు ఇంతసేపు ఏడ్చినారు చూడండి. అది తీరదు అక్క.
ತಪ್ಪು.
లడ్డా
ಮತ್ತಿದೆ ಆ బాదంలన్నీ ఇచ్చేసుకుంటే ఎన్నో రోజులు అయిపోయి.
చేస్తాడు చేస్తాడు.
పార్క్ పార్క్
లడ్డు లడ్డు కావాలా, పరక్ కావాలా?
పార్క్ కావాలి.
లడ్డు వద్దా?
రేపు
రేపా? రేపు నాకు హాలిడే కాదు. అది చెప్పండి, హ్యాపీ పొంగల్ చెప్పండి.
అమ్మ మీరు పోయారంటే వెళ్ళి పోయారండి.
చెప్ప బా పార్టీ పోను, పార్టీ పోను.
ఏం చెప్పు మొబైల్
ఎవరు పిలుస్తున్నారు? ఎవరున్నారు? ఎవరున్నారు? టెన్ మెంబర్స్ చెప్పండి. టెన్ మెంబర్స్
కాదు, టూ
హాయ్ బ్రో
టూ ఉన్నారు, టూ.
టూగా ఒకరు హాయ్ చెప్పారు. హాయ్ బ్రో అంట. హాయ్ చెప్పండి మీరు. హాయ్ బ్రో హాయ్ చెప్పండి, మీరు చెప్పండి.
హాయ్.
హ్యాపీ పొంగల్. ఎవరు? చరణ్ అంటారు.
ఇది కొబ్బరి వరగే బాగా
పార్టీ పోను
పోదాం పోదాం
పోను
రా మరి.
పోను.
Charan hi bro, hi bro. మీరు చెప్పండి. మెసేజ్ పెట్టారు ఎవరు? హాయ్ బ్రో అని. Hariteja Reddy hi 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 bro. ఎవరు?
క్లాస్ నుంచి పెట్టు.
Keerthana's channel తమిజాన్ అత్తమ్ John hi. Hariteja Reddy hi hi, happy Pongal, Sankranti శుభాకాంక్షలు.
ఎక్కడి నుంచి
మీరు చెప్పండి.
ఎక్కడి నుంచి అడుగు.
నా మీరు చెప్తారండి.
నేను చెప్ప
ఎవరు ముగ్గురు చెప్పారు చూడండి. ఇక్కడ
హ్యాపీ సంక్రాంతి.
ఆ? ఓకే ఓకే, లైట్ అవుతుంది, లైట్ వేద్దాం. హరితేజ రెడ్డి గారు ఎక్కడి నుంచి? వేర్ are you from? చెప్పండి, అడగండి, మీరు మాట్లాడండి. హాయ్ బ్రో అని చెప్పండి మీరు. ఏ ఊరు బ్రో మీది? హరితేజ రెడ్డి గారు మాది అనంతపూర్ డిస్టిక్. మీది ఏ ఊరు? హాయ్ అనంతలక్ష్మి గారు. ఆ, ఏ ఎక్కడ పెట్టాలి? దీంట్లో పెట్టాలి. ఆ, ఓకే ఓకే. హరితేజ రెడ్డి గారు మీదే ఊరు? Ananthalakshmi from Guntur. Hi, happy Pongal. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీరు చెప్పండి.
ಸರಿ
చెప్పాలమ్మా,
నేను చెప్తాను.
చెప్పండి, మళ్ళీ చెప్పండి.
Happy Sankranti.
Oh thank you, new subscriber, thank you. Anantapur bro మంది. మీది అనంతపూర్? అనంతపూర్ ఎక్కడ? హరితేజ రెడ్డి ఫ్రమ్ అనంతపూర్. మీది అనంతపూర్, మాది అనంతపూర్. <laughs> Happy Pongal, happy Pongal. Sankranti పండుగ శుభాకాంక్షలు మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ. ఆమా ఇక్కడ కూర్చోండి నా దగ్గర. సరే పోదామండి, తర్వాత పోదామండి.
పార్టీ తర్వాత సెవెన్ ఓ క్లాక్.
పోదారా ఎప్పుడు కదా. I'm speed YouTuber.
ನಮಸ್ಕಾರ ಮಾಡು. ಕುಂಕುಮ ಬಾಮ, ಕುಂಕುಮ ನಿನಗೆ ಹಚ್ಚಿದ್ದು.
Happy Sankranti Haritej Reddy గారు, మీకు హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. రండి, తీసుకో మైక్ తీసుకుంటారా? ఇస్తే చేద్దాం చేద్దాం,
పార్టీ పోవడం బా.
ఏ చేద్దాం ఎన్ని
పార్క్ పోదాం.
రండి చూడు
పార్క్
పోదమ్మా.
లడ్డు ఉంటుంది. పార్క్.
చూడండి, మా చిన్న పాపకు లడ్డు కావాలంటే, మా పెద్ద పాపకి పార్క్ పోవాలంట. ఎందుకు దాచిపెట్టుకుంటున్నారు మీరు? I'm speed YouTuber. Haritej Reddy గారు అనంతపూర్. ఎక్కడ అనంతపూర్లో?
Speak Tamil bro, why are speaking in another language?
You're from Andhra.
నాకు తమిళ్ తెలియదు bro. I'm from Andhra Pradesh. ఏమ్మా అయ్యో
లడ్డు మాడింది.
ఇరిగిపోయింది అది.
హ్యాపీ సంక్రాంతి. ఎవరు ఎంతమంది ఉన్నారు? Four members. Hi అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఉండండి అమ్మా.
పార్క్ వెళ్దాం. Speak Tamil bro, నాకు తమిళ్ తెలియదు.
Happy Sankranti.
Happy Sankranti.
లీ Leena Vasundhar.
Leena Vasundhara,
ఎక్కడి నుంచి అండి మీరు?
లీనా వసుంధర గారు
హ్యాపీ సంక్రాంతి అండి. హ్యాపీ సంక్రాంతి. ఎక్కడి నుంచి మీరు?
ఆంధ్ర. ఆంధ్ర ఎక్కడి నుంచి? ఆంధ్రాలో
ఆంధ్ర ఏ ఊరండి? మాది అనంతపూర్ డిస్ట్రిక్ట్.
ఏపీ, ఆంధ్రప్రదేశ్. మాది ఆంధ్రప్రదేశ్. ఏ ఊరండి మీది? హాయ్.
హాయ్ అండి.
అట్లా గుత్తి.
గుత్తి.
గుత్తి మాది ఉరవకొండ అండి.
పండగ బాగా జరుపుకున్నారా?
Why that baby crying?
Baby crying. Baby wants to eat laddu.
This
Come this side. Come. Come this side. Come.
కదా ఓకే. ఇది ఇరిగిపోయింది, కొట్టినా చూడు.
బా. ఎస్, హ్యాపీ సంక్రాంతి అండి.
హ్యాపీ సంక్రాంతి.
పండగ స్పెషల్స్ ఏం చేశారండి?
క్రయింగ్. ఓమ్మా అది ఇరుకొ ఇరుకొస్తున్నాను
Where are you from?
ఎట్లా?
We are from Uravakonda అండి. ఉరవకొండ, ఆంధ్రప్రదేశ్.
వాళ్ళు గుత్తి అన్నారు కదా. Same district, Anantapur district.
పిండి వంటలు. Okay, nice. Holiga చేశారా?
పిండి వంటలు.
Baby crying.
Baby crying. Yeah
Baby cry.
Guthikota your lunch menu. Lunch menu
చెప్పండి.
సజ్జ రొట్టెలు, తర్వాత బీరకాయ కర్రీ, చిక్కుడుకాయ కర్రీ, ఓలిగ, అన్నం, సాంబార్,
చిక్కుడు కోసం కోసంబరి
పెరుగు.
కోసంబరి.
Pongal wishes bro. Thank you bro.
Happy Pongal bro.
Happy Pongal.
Do you know?
Do you know me? Don't know bro.
No no no. ఓ ఇది వచ్చి మళ్ళీ వచ్చింది.
సజ్జ రొట్టెలు మీన్స్ అంట కర్ణాటకలో స్పెషల్ అండి సజ్జ రొట్టెలు అంటే సంక్రాంతికి అది చేసామండి.
సజ్జలు, సజ్జలతో సజ్జలు సజ్జలతో చేసిన రొట్టెలు.
సజ్జ సజ్జలండి, సజ్జలు, సజ్జలతో చేసిన రొట్టెలండి. కర్ణాటకలో స్పెషల్ అండి సజ్జ రొట్టెలు. Okay okay.
I am.
ఓ మీరు మోదీజీయా? ఓకే అండి.
Ah!
మోదీ
మోదీ.
మా వీడియోస్ చూడండి,
ప్లీజ్ లైక్.
లైక్ చేయండి, ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఓ మా
ಅವ್ರು ಯಾಕೆ ಅಳ್ತಾರೆ ಅಂತ ಹೇಳ್ತಾರಲ್ಲ.
చూడ, వాళ్ళు అడుగుతున్నారు చూడండి.
నన్ను
వద్దా? మీరు మైక్ ఇది మనం పోదామా? మనం చేద్దామా?
Daddy
Don't don't
park.
మీరు అట్లా తను అడుగుతుంది కదా.
ఓకే అండి. బిగ్ యూట్యూబర్ అండి.
I'm big YouTuber. Okay okay okay. Congratulations, congratulations. How many kids do have? Two.
ఇద్దరండి, ఇద్దరు పిల్లలండి.
Two.
ఏయ్
పోదాంరా, చేద్దాం
బుజ్జు
రా, చేద్దాం రామ్మా.
ఏమే
చేద్దాం చేద్దాం చేద్దామా?
సరే.
అదే తిని కావాలి.
హ్యాపీ పొంగల్ సంక్రాంతి. మీరు మీ కుటుంబ సభ్యులు.
బాగా.
మేడం చేయలేదు.
Thank you అన్నయ్య, thank you. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అన్నయ్య.
చేసాను చేసాను
చేస్తామండి, హోమ్ టూర్ చేస్తామండి, తొందరలోనే హోమ్ టూర్ అన్నీ చేస్తామండి.
Your house is
thank you అండి, thank you అండి. అక్కడ కిచెన్ ఉంటుందండి. ఇది ఒక రూమ్, మరి ఇది దేవుడి రూమ్ అండి. ఇది ఒక రూమ్ అండి. ఇక్కడ వాష్రూమ్స్ ఉంటుందండి వెనక. ఇది షోకేష్ అండి. హోమ్ టూర్ చూపి అంటే ఇల్లు.
మీరు పాప ఇస్తున్నాను, నేను చేస్తాను. ఓకే, పాపిస్తాను.
Thank you అండి. ಮಾಡಬಾರ್ದು.
పాప నా పాప పాప
మా చిన్న పాప అండి. ಅಳ್ಬಾರ್ದು, ಯಾಕೆ ಅಳೋದು?
ఓకే.
ಓ ಮಾಡಲ್ಲ, ಸುಮ್ಮನೆ ಸುಮ್ಮನೆ ಡ್ಯಾಡಿ ಲಡ್ಡು ಮಾಡ್ತಾರೆ.
ఫోన్ చెప్పింది
ఇక్కడ ఉంది కదా లైవ్.
నాదే ఫోన్.
ಈಗ ఫోన్ కొడు,
నువ్వు ఫోన్
లోపల ఉండొచ్చు.
అది కూడా అండి.
మీరే
యాడ పెట్టి నువ్వు
ఇది ఎవరిది? నాదే.
నాదే ఫోన్ మాట్లాడి యాడ పెట్టి ఫోన్
ఆడే లోపల పెట్టినాను.
ఆడచ్చు.
గుడ్ ఈవినింగ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. మేము బెంగళూరులో ఉంటామండి, బెంగళూరు నుంచి లైవ్ అండి. హ్యాపీ సంక్రాంతి అండి.
దామా.
ఓకే, నైస్ అండి, నైస్. ఇవి అసలు ఎలా జరుపుకున్నారు మీ సంక్రాంతి పండగని? డాడీ ಮಾಡ್ತಾರೆ బా. Ground
Like done.
Like done. Thank you అండి, thank you అండి. అల్లుడు హాయ్ ಹೇಳು, హాయ్ ಹೇಳು, ಅಳ್ಬಾರ್ದು. హాయ్ ಹೇಳು, హాయ్ ಹೇಳು, హాయ్ అండి. హ్యాపీ సంక్రాంతి అండి, సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. హాయ్ ಹೇಳು కూర్చోండి, హాయ్ ಹೇಳು.
Tirumala.
Tirumala గారు హాయ్ అండి, thank you అండి. వీడియో లైక్ చేస్తున్నారు, thank you అండి, thank you అండి, thank you. మా చిన్న పాప అండి. ఎక్కడి నుంచి అండి శ్రీనివాస్, మళ్ళీ తిరుమల, మీరు ఎక్కడి నుంచి? బోరడ్డి వెంకటేశ్వరులు ఎక్కడి నుంచి అండి మీరు? ఇద్దరండి, ఇద్దరు పిల్లలండి. పెద్ద పాప అండి, చిన్న పాప. బుజ్జు ನೋಡಿ.
Nagaraj.
Maharashtra okay. Hyderabad no Dubai okay అండి.
What is the language?
Kannada అండి. కన్నడ, తెలుగు రెండు మాట్లాడతామండి.
U S A asking Tamil.
Tamil రాదండి మాకు.
నాకు తమిళ తెలియదు.
Tamil తెల్ల ఏమి?
ఫెస్టివల్ హోళిగలండి. హోళిగ, సజ్జ రొట్టెలు, బీరకాయ కర్రీ, చిక్కుడుకాయ కర్రీ. హాయ్ అండి. హాయ్ అండి. హాయ్, హ్యాపీ సంక్రాంతి అండి. ఎవరెవరు వీడియో చూస్తున్నారు కొంచెం ప్లీజ్ లైక్ చేయండి వీడియోని, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. చిన్న ఛానల్ అండి, మా వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి ప్లీజ్. నో అండి, ఒక ఫోర్ ఇయర్స్ అయిందండి మేము ఛానల్ స్టార్ట్ చేసేసి.
I don't understand.
Your language it's Kannada అండి, కర్ణాటక ఫ్రమ్ బెంగళూరు అండి. కన్నడ, తెలుగు. డాడీ మాట్లాడతారు.
ఉందా? ఫోన్ ఆడింది ఫోన్
ಇವ್ರ ಹೆಸರು ಹೇಳ್ರಿ.
ఆ రూమ్లో పెట్టండి.
ಇವ್ರ ಹೆಸರು ಹೇಳ್ರಿ. ಇವ್ರ ಹೆಸರು ಹೇಳಿ ಹೇಳ್ರಿ.
రామా రా
ಅಂತ
సారీ అండి, సారీ, పాప ఏడుస్తుందండి. Sorry sorry for the disturbance.
తీసుకో.
ఇల్బా నొట్టు బర్తిల్లమ్మా.
కూర్చుండు.
Thank you అండి.
ఓకే.
ಹೌಸ್ ಮತ್ತೆ ಯಾಕೆ ತೋರ್ಸಕತ್ತೀರಾ?
సౌండ్ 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 తక్కువ.
సౌండ్ తగ్గించండి. బెంగళూరు, బెంగళూరులో మేము జయనగర్ అండి, జయనగర్లో ఉంటామండి. Come this side, come come this side. మేము కామెడీ వీడియోస్ చేస్తూ ఉంటామండి, కపుల్ కామెడీ వీడియోస్ చేస్తూ ఉంటామండి. కెమెరా that side అండి.
ముమ్నెకొళ్ళ ఎక్కడండి అది? బెంగళూరులో ఉందా అండి ఆ ఏరియా? ఏదో ముమ్నెకొళ్ళ అంట. కాదు, ముమ్నెకొళ్ళ, మున్ మున్మెకొళ్ళ ఏదో ఏరియా. ఏ ఊర్లో ఎక్కడండి ఆ ప్లేస్ అది? ఏ ఏరియా అండి? ఏ ఊర్లో అండి ఏరియా అది? చేస్తానండి, ఒక్క నిమిషం. హాయ్ అండి, హాయ్.
ಮತ್ತೆ ಹಾಯ್ನ.
మారతహళ్లి, ఓకే, మారతహళ్లి చాలా దూరం ఉండండి. Thank you అండి, thank you. Subscribe చేయండి ప్లీజ్, మా ఛానల్కి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. హాయ్ అండి. లైవ్ ఎవరు జాయిన్ అయ్యారో లైక్ చేయండి వీడియోను. స్పీక్ ఇంగ్లీష్, ఓకే అండి. మీకు ఇక్కడ రండి, మా హస్బెండ్ ఇప్పుడు లడ్డూస్ ప్రిపేర్ చేస్తున్నారు, చూపిస్తాను రండి.
Um? Okay, thank you, bye.
Okay అండి, thank you అండి, బాయ్ అండి. వీడియో చూసే లైక్ చేసిన వాళ్ళందరికీ thank you అండి, బాయ్ అండి.